ఒక మంచి ఆనవాయితీ మన MAHABUBNAGAR పట్టణంలో దసరా ఉత్సవాల ఊరేగింపు అనేది కన్నుల పండుగగా జరగాలన్న కోరిక అందరికీ ఉంటుంది. పట్టణ ప్రజలందరికీ కూడా ఆ కోరిక ఉంది. దానికి అనుగుణంగా ఇన్ని సంవత్సరాలుగా అందరూ కూడా ఏ కార్యక్రమమైనా బ్రహ్మాండంగా సాగాలంటే ఎవరో ఒకరో ఇద్దరో ఐదుగురో పది మందో ముందుండి మీదేసుకుంటేనే ఆ కార్యక్రమం జరుగుతుంది. మిగతా వాళ్ళు తెర వెనక ఉంటారు. కాకపోతే మీదేసుకొని కష్టమైన నష్టమైన భరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అది ఇంట్లో కార్యక్రమమైనా, పెళ్ళైనా, ఊరు పండుగైనా, గుడి అయినా, ఏదైనా అదే. సో కష్టపడ్డ వాళ్ళు సహజంగా మాకు గుర్తింపు రావాలని కోరుకుంటారు. దాంట్లో అసహజమైనది ఏమీ లేదు. మనం సమాజం అటువంటి వాళ్ళకు గుర్తింపు ఇస్తే అన్ని కూడా సక్రమంగా జరుగుతాయి. కాబట్టి ధార్మిక కార్యక్రమాలు మనం చేసేటప్పుడు మనం బ్రాడ్ మైండెడ్గా ఉండాలి. పార్టీల కోణంలో, వ్యక్తిగత రాగద్వేషాల కోణంలో మనం ఆలోచిస్తే మన హైందవ సమాజం కానీ ధర్మం కానీ ముందుకు పోదు. ఈరోజు ఇంత ఎత్తున ఇన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలు దారి చూపారు కాబట్టి మనం ఈరోజు ఆ కార్యక్రమాలను సజావుగా కొనసాగించుకుంటా ఉన్నాం. ఆ రోజు దయానంద సరస్వతి గారు ఆర్య సమాజాన్ని పెట్టకుండా ఉంటే మన వేదాల యొక్క గొప్పతనం, వేల సంవత్సరాలు కండత అది ఒక తరం నుంచి ఇంకో తరానికి మారడం, దాని మీద అధ్యయనం, విదేశస్తులు కూడా మన వేదాల మీద ఆసక్తి పెంచుకోవడం అనేది జరిగేవి కావు. కాబట్టి మహానుభావులు ఏదైతే ముందుకు వచ్చే ఒక కార్యక్రమాన్ని రూపుదాల్చిందో ఆ కార్యక్రమం యొక్క పవిత్రత భంగం కలగకుండా మనందరం కూడా సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరము, ధర్మము మనకుంది. కాబట్టి ఆ ప్రకారంగానే మన పట్టణ ప్రజలు పోతా ఉన్నారు, పెద్దలందరూ సహకరిస్తా ఉన్నారు. దీంట్లో యాక్చువల్ గా ఒక రెండు మూడు అంశాలు నేను అడగాలి కాబట్టి అడుగుతా ఉన్నా. మనకు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది కోశాధికారి గారు? ఫైవ్ ల్యాక్స్ కంఫర్టబుల్ గా జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేకుండా. కోశాధికారికి ఎక్కువ చేస్తుంది దగ్గర పడ్డారు. నా వంతుగా నేను ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఈ కార్యక్రమం చేస్తాను. సో మిగతా కూడా అందరూ ఉన్నారు, సేట్ పెద్ద పెద్ద సేట్లు కనబడుతున్నారు ఇక్కడ. లిబరల్ గా ఇచ్చి కంఫర్టబుల్ గా మనం చేసుకుందాం. ఇంకెవరైనా ఉంటే మీరు కూర్చొని మాట్లాడారు. ఇంకొక విషయం ఇప్పుడు వచ్చింది, సభాస్థలం మార్పు. అంటే హాస్పిటల్ కడతా ఉన్నారు, అది మన అందరికీ ఉపయోగకరం. భవిష్యత్తులో కూడా జెడ్పీ గ్రౌండ్ హాస్పిటల్ దాని మీదకి పార్కింగ్ అది ఇది అని చెప్పి పెట్టింది. కాబట్టి ఆప్షన్ ఇప్పుడు మనకు లేదు. కాబట్టి మన అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆప్షన్ వన్ ఆప్షన్ టూగా పర్మనెంట్ గా ఇంకొక స్థలానికి మనం మార్చుకోవాలి. ఆ స్థలం మనకు అను అనువైన రీతిలో మార్చుకోవాలి. అది ఉంది, అదొకటే మన ముందున్న అవకాశం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా కూర్చొని జూనియర్ కాలేజ్ అయితే బాగుంటది అన్న ఆలోచనకు వచ్చాను. సరే, అది అందరి అభిప్రాయం, మెజారిటీ అభిప్రాయం అయితే దాన్ని మనం ఆమోదించుకొని ఇమ్మీడియట్ గా ఉత్సవ కమిటీ తరఫున కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి, ఎస్పీ గారికి లెటర్ పెట్టండి. భద్రతా కారణాల దృష్ట్యా ఎస్పీ గారు పర్మిషన్ ఇవ్వాలి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏ గ్రౌండ్ కైనా కలెక్టర్ గారి నుంచి కాలేజ్ అథారిటీస్ కు పోతుంది. మనకు టైం ఉంది కాబట్టి ఇమీడియట్ గా ఆ ప్రక్రియ మొదలు పెడతాం. తర్వాత ఇప్పుడు ఒక స్టేజ్ కూడా నిర్మాణం చేసుకోవాల్సి వస్తుంది. ఆ స్టేజ్ కూడా గట్టిగా ఒక ఐదు మంది, పది మంది, ఇరవై మంది కూర్చున్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా గట్టిగా చేసుకోవాలి.